Y M six news కి స్వాగతం. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మూడవ వార్డులోని డబుల్ బెడ్రూమ్ గాంధీనగర్, శ్రీరామ్ నగర్లలో బుధవారం సాయంత్రం MLA_శ్రీగణేష్ బస్తీ బాట పర్యటనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బస్తీ ప్రజలు ఆయనతో మాట్లాడుతూ బస్తీలో కమ్యూనిటీ హాల్ లేక నిరుపేదలు ఇబ్బందులు పడుతున్నట్లు ఎమ్మెల్యేకు తెలియజేశారు. కాలనీలలో సరైన వసతులు లేవని, అదేవిధంగా మంచినీటి పైప్ లైన్, బోర్వెల్ ఏర్పాటు చేయాలని MLA_శ్రీగణేష్ కోరారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మంచినీటి సరఫరా పై అంతస్తుల వరకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా విద్యుత్ స్తంభాలు లేక కాలనీలోని కొన్ని ఏరియాలు చీకట్లో ఉన్నామని తెలిపారు. ఇల్లు లేని పేదవారికి ఇందిరమ్మ ఇళ్లు పథకం వర్తింపజేయాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బస్తీ వాసులతో మాట్లాడుతూ బస్తీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు తానే స్వయంగా కాలనీకి వచ్చి సమస్యలు తెలుసుకుంటున్నానని చెప్పారు.
ఆ డబుల్ బెడ్రూమ్ ఉండే కదా, ఆ పక్కకు బస్తీలో వాళ్ళకి అప్పుడు డబుల్ బెడ్రూమ్ కట్టలే, వాళ్ళ ఏదో రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళకి కూడా ఇల్లు తీసేసి ఒక కొత్త ప్రాజెక్ట్ చేసేయాలని హౌసింగ్ స్కీమ్ ప్రకారం కింద. మీరు ఒకసారి రేపు ఇక్కడికి వచ్చి నేను ఎవరిదైనా నంబర్ ఎస్ఎంఎస్ చేస్తా, వారితో మీరు సంప్రదించి రేపు వాళ్ళకి ఏం కావాలో వారితో మాట్లాడి మీరు చెప్తే నేను కలెక్టర్ గారు చెప్తాను, మంత్రి గారు చెప్పి వీళ్ళకి కూడా చేంజ్ చేద్దాం. ఓకే, రేపు రండి వచ్చి చూడండి.
అదేవిధంగా కాలనీలో నెలకొన్న డ్రైనేజీ, మురికి కాలువలు, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి ప్రతి సమస్య పరిష్కారానికి కంటోన్మెంట్ అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉత్తరయ్య, సదానంద్, అన్నానగర్ మురళి, సండ్రపాటి నాగరాజు, దర్గా రవికుమార్, నాగేష్, రాజేష్ యాదవ్, షణ్ముఖం తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఇక్కడ చంబర్ చంబర్ ఉంది. ఈ మాన్యువల్ నుంచి ఇప్పుడు ఇక్కడ వాటర్ పోతలేదంట. ఇది ఇక్కడ పైనుంచి అంతా గన్రాక్ నుంచి వచ్చే లైన్ అంతా ఇక్కడ పడి ఇక్కడ నిండేసి బయ బయటకు వస్తుంది. ఒకసారి మీరు ఎప్పుడు విజిట్ చేస్తారో విజిట్ చేసి ఈ బస్తీ వాళ్ళు చెప్పిన ఒక్క నిమిషం చెప్తారు వినండి. చెప్ప
వస్తాయి అన్న ఇంట్లో మొత్తం బగోన్లు బత్తలు కడితే అంతే, బియ్యం కడితే అంతే. వాళ్ళకి ఇప్పుడు కొన్నేళ్ళ నుంచి బాధపడుతున్నాం మనం. ప్రాబ్లం అవుతుంది ఇండ్లు కాదు మళ్ళీ.
ఏమమ్మా అంత బాగానేనా?
भी कभी आती कभी नहीं आती लाइट भी।
नहीं अभी वो चेंज हुआ, परसों ही चेंज हुआ वो।
చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. మంచినీళ్ళు మీద ఎత్తుకోవాలంటే బొక్కలు అరిగిపోయి కాలు చాలా కష్టం అవుతుంది. మూడు వందలు మళ్ళీ కరెంటు బిల్లులు కూడా మా పేరు మీద చేపియాలన్నా అంటే ఇప్పుడు ఇంటి నంబర్ల మీదనే ఉంది.
కరెంటు బిల్లు
మా అప్పుడు మన ఇంటి పేరు ఉంటుంది కదా, మాకు రాలేదు జీరో బ్యాలెన్స్.
ఎందుకు?
ఏమో అన్న ఇక్కడ పేపర్లు ఇచ్చిన మా ఆయన క్యాలెండర్ రాలేదు.
నెల నెల బిల్లు వస్తే
ఇదిగో వాటర్ ఎనిమిది లక్షల బిల్లుది కమ్యూనిటీ వాళ్ళు ఇవన్నీ రేపు మాట్లాడతారు. ఇంకేంటమ్మా?
అన్న, ఇక్కడ అది బి బ్లాక్ లో కరెంట్ షాట్ వచ్చి పడిపోయిండు ఒక ఆయన. మీటర్ కనెక్షన్ బిల్లు ఇచ్చినప్పుడు అది ఏది ప్రాబ్లం ఎవరిది ఏమైనా ప్రాబ్లం అవుతుంది. అది మొత్తం కరెంట్ కొంచెం చెక్ చేయాలి.
మొన్న ఎంక్వైరీకి వచ్చి उनको घर नहीं आया, कितने लोगों को नहीं आया वो बताइए पहले।
मैं इधर हूँ.
అమ్మా, జాగా ఇచ్చిన వాళ్ళకి ఇల్లు రాని వాళ్ళు ఎంతమంది?
పట్ట ఇచ్చి
అయితే ఇక్కడ మనకి ఎవరైతే పట్టాలు ఇచ్చిర్రో ఈ ఈ అపార్ట్మెంట్ కట్టడానికి ఫ్లాట్స్, వాళ్ళు ముగ్గురు ఉన్నారంట. ఆ ముగ్గురు ఎవరో మీరు ఎంక్వైరీ చేసిరా? వాళ్ళు ఆ ముగ్గురు ఎవరు తెలుసా? ఇంకో విషయం ఏంటంటే ఒక హ్యాండిక్యాప్ మీద కిందికి తీసుకురావాలని చెప్పిన కదా పైన ఉన్న వాళ్ళని. నఫీస్ సారా చాలా నఫీస్ సార్ నా ముందే ఉంది. ఆమె ఇది ఇవ్వకుండా ఆమె కింద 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 ఫ్లాట్ ఇస్తాను చూడండి. ఆమె హ్యాండిక్యాప్ వాళ్ళ సిస్టర్. और इसमें एक तो पाइपलाइन का कराता हूँ, दूसरा क्या है? बोर का पानी बोर नहीं है इधर।
नहीं है ना हमारा.
नहीं, इधर जाना नहीं है डालने को।
नहीं, पाइप किधर डालना पूछ रहा है
కొత్తది ఒకటి డబుల్ బెడ్రూమ్ दूसरा लोग का चुनाव तो चुनाव आते, तो मैं यहाँ पे आया आपके लिए क्या हाल है, क्या प्रॉब्लम से देखने के लिए आया।
भी कनेक्शन को भी दे दो.
मैं देखा इमीडिएटली इधर का वो लोकेशन भिजा देते वो लोग आ जाते। इनका नंबर भी दिया, वो मोरी का काम हो जाता। और पानी का भी बोरिंग खान डाला है तो अच्छा डला के आपको पानी दिले जा दिलाने का जिम्मेदारी मैं लेता हूँ, कोई तकलीफ नहीं ऐसे। और कुछ नहीं ना?
नहीं नहीं
నాకు ఫోన్ చేయి.
అంటే మన ముందు
అక్కడ మోరి నిండితే ఇళ్ళకి వస్తాయి. అక్కడ లాస్ట్ చర్చ
మొత్తం ఇళ్ళకి నీళ్ళు వస్తాయి.
చర్చ.
చర్చ.